చంద్రకూటి వెంకటేశ్వరరావు, నేను సిపిఎంఎల్ Red Star ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా కార్యదర్శిని. ఈరోజు మా పార్టీ అనుబంధ సంస్థ నవ్యాంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘం ఆధ్వర్యంలో ఏదైతే కొయ్యలగూడెం మండలం మంగపేట గ్రామంలోని ఆర్ఎస్ నెంబర్ పద్దెనిమిది పంతొమ్మిది సర్వే నెంబర్కు సంబంధించిన సీలింగ్ భూములు కబ్జాకు గురైనయో అది వెంటనే ఆ భూముల్ని స్వాధీనం చేసుకుని ఎవరైతే భూమి లేని గిరిజనులు ఉన్నారో, ఎవరైతే భూమి లేని దళితులు ఉన్నారో, పేదలు ఉన్నారో వారికి వెంటనే పంచాలని మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాం. అలాగే ఈ సమస్య మీద గతంలో ట్రాన్స్ఫర్ అయిన ఎంఆర్ఓ గారిని అనేక సార్లు కలిసాం, ఆర్డీఓ గారిని కలిసాం, కలెక్టర్ గారిని కలిసాం. కానీ వెళ్ళిపోయిన ఎంఆర్ఓ గారు తప్పుడు పద్ధతిలో పై అధికారులను మోసం చేసి ఎవరికైతే పట్టాలు ఇచ్చామో వాళ్ళ భూమి మీద ఉన్నారని చెప్పి తప్పుడు సమాచారం ఇచ్చి వారిని నమ్మించి మమ్మల్ని మోసం చేశారు. కాబట్టి ఈ విషయంలో తహసీల్దార్ గారు క్షేత్రస్థాయి విచారణ, ఎప్పుడు భూమి ఇచ్చారు, భూములు ఏమనుకున్నారు, మా సమక్షంలో ప్రజల సమక్షంలో క్షేత్రస్థాయి విచారణ జరిపించి ఎవరైతే భూమి లేని ఆ భూములు స్వాధీ సీలింగ్ భూములు స్వాధీనం చేసుకుని ఎవరైతే భూమి లేని పేదలు ఉన్నారో వాడి పంచాలని మేము డిమాండ్ చేస్తూ, మీరు నిర్లక్ష్యం చేస్తే కనుక మేము నిర్లక్ష్యం చేస్తే కనుక మా సంఘం ఆధ్వర్యంలో మేమే వాటిని స్వాధీనం చేసుకుని సాగు చేసుకుంటామని మేము దాని మేము మేము తెలుపుతూ దానికి మీరే బాధ్యత వహించాల్సి వచ్చింది వస్తుందని మేము హెచ్చరిస్తున్నాం.